In the name of creator. Hi friends, ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే ఒక విద్యార్థికి విజయం ఎలా సాధ్యం. ముందుగా ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థుల విజయం కోసం నిరంతరం కృషి చేసిన ఉపాధ్యాయుల పట్ల గౌరవం అనేది అందవలసిన విధంగా గౌరవం అందడం లేదు. తమ విద్యార్థులలో నైపుణ్యాలను వెలికితీసి వారిని గొప్పగా చదివేవారిగా, జాబ్స్ చేసేవారిగా, డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, లాయర్స్గా నైపుణ్యాలను వెలికితీశారు. అలాంటి ఉపాధ్యాయుల పట్ల వాళ్ళతో గౌరవంగా నడుచుకోవటం కానీ సమాజ ఈరోజు సమాజంలో కనబడటం లేదు. దానికి కారణం ఏంటి అంటే వాళ్ళలో నైపుణ్యాలతో పాటు విలువలు లేకపోవటం. అప్పుడు ఉన్న టీచర్స్ నైపుణ్యాలతో పాటు విలువలను కూడా నేర్పారు. కాబట్టి ఇప్పుడు ఉన్న సమాజంలో స సమాజానికి సేవ చేసే డాక్టర్స్ ఉన్నారు, మంచి మంచి కట్టడాలు కట్టే ఇంజనీర్స్ ఉన్నారు, ప్రజలకి ఉపయోగపడే లాయర్స్ ఉన్నారు, చదువుతో పాటు ప్రజలకు ఉపయోగపడే సామాన్యులు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా అలాంటి విలువలతో కూడిన విద్యార్థులను చూడాలి అంటే ధార్మిక గ్రంథాల అధ్యయనం అవసరం. యజుర్వేదం మూడవ అధ్యాయం యాభై ఐదో వాక్యం ఏముంది అంటే, విద్వాంసులకు తల్లిదండ్రులు ఉపాధ్యాయ ఆచార్యుల శిక్షణ లేనిదే మానవ జన్మ సఫలము నొందజాలదు. బైబిల్ సామెతలు ఇరవై రెండవ అధ్యాయం ఆరో వాక్యంలో ఏముంది అంటే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఖురాన్ తొంభై ఆరవ అధ్యాయం యాభై ఐదో వాక్యంలో ఏముంది అంటే ఐదో వాక్యంలో ఏముంది అంటే, మేము కలం ద్వారా జ్ఞానాన్ని ప్రసాదించాము, మనిషి ఎరుగని జ్ఞానాన్ని అతనికి ప్రసాదించాము. ఈ చదివిన జ్ఞానం ద్వారా మానవాళికి సేవ చేయాలని, భగవంతుని పట్ల భయపడి మంచి ఆచరణ, తల్లిదండ్రుల పట్ల పెద్దల పట్ల మంచి నడవడిక, ముక్తి సాధన పరమ లక్ష్యంగా తెలుసుకున్న విద్యార్థి skills plus value is equals to success, అదే విజయం. Thank you.